పొంగిపోయింది గోదావరి, తాను తెప్పున్న ఎగిసింది గోదావరి.
హాయ్, హలో, నమస్తే అండి. ఎలా ఉన్నారు మీరు? చాలా బాగున్నానండి. మీరందరూ కూడా ఆయురారోగ్యైశ్వర్యాలతోటి సుఖ సంతోషాలతోటి ఉండాలని భగవంతుని ప్రార్థిస్తున్నాను. ఈ మధ్య వీడియోస్ కొంచెం గ్యాప్ చేశానండి, ఎందుకంటే నాకు చాలా కోల్డ్గా ఉంది, కొంచెం ఫేవరిష్గా ఉంది ఒక వారం రోజుల నుంచి. అందుకని కొంచెం ఈ 2 రోజుల నుంచి బాగానే ఉంది. అందుకని ఈరోజు కొంచెం ఒక వీడియో హాట్ హాట్గా చేసి పెడదాం మీ అందరికీ అని చెప్పి ఈవినింగ్ స్నాక్ అండి. ఈవినింగ్ స్నాక్ ఏంటంటే ఓన్లీ ఉల్లిపాయే, ఇంకా అరటికాయ బజ్జీ కాదు, తర్వాత బంగాళదుంప బజ్జీ కాదు, అలాంటి వడలు ఏమీ కాదు. ఓన్లీ ఒక్క ఉల్లిపాయతోటే నేను వడలు వేస్తాను. అది చూడండి, ఇదిగో ఉల్లిపాయ ఇలా నిలువుగా ఇలా తరుక్కోవాలి చక్కగా. తరుక్కుని పచ్చిమిరపకాయలు సన్నగా తరిగాను, చిన్న అల్లం ముక్కలు, ఇదిగో కొత్తిమీర, కరివేపాకు, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర. ఇది గోధుమ పిండి అండి, మనకి ఎటువంటి తేడా చేయదు, శనగపిండి అది ఏమీ కాదు. ఇది గోధుమ పిండి, ఆడించిన గోధుమల పిండి. ఇది కొంచెం పొడి బియ్యం పిండి ఓ 2 స్పూన్లు తీసుకున్నా. ఇదిగో మధ్యలో శనగపప్పు వేసినా పర్వాలా, వెయ్యకపోయినా పర్వాలేదు. శనగపప్పు కానీ పెసరపప్పు కానీ నానబెట్టి కొంచెం మధ్యలో అంత వేసుకుంటే నోటికి చక్కగా కమ్మగా తగులుతుంది. ప్రత్యేకం అంతా శనగపప్పు అయితే మనకి ఇబ్బంది అవుతుంది, ఇది మళ్ళీ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అంటారు. అందుకని కొద్దిగా మధ్యలో తగిలేందుకు వేశాను. ఓన్లీ ఉల్లిపాయ వడలండి ఇవి. ఇవి ఏ రకంగా చేస్తాను ఏంటి అనేది, ఇదిగో ఉప్పు, తగినంత ఉప్పు, ఇవన్నీ కూడా చూసి ఏ రకంగా చేస్తాను ఏంటి అనేది ప్రాసెస్లోకి వెళదాం రండి. ఇప్పుడు పిండి కలుపుకునే ముందర మనం స్టవ్ వెలిగించుకుని మన టైం పాడవకుండా ఎప్పుడు వేస్ట్ చేసుకోకుండా ఆయిల్ పెట్టేసుకుందాం. మనం ఆయిల్ కాగుతూ ఉంటుంది. అప్పుడు ప్రాసెస్ అంతా మీకు నేను పిండి ఎలా కలుపుతాను అనేది చెప్తాను. దీనికి నీళ్లు చాలా తక్కువ, ఎన్నో పట్టవు, అంచేత ముందర నీళ్ళ దగ్గరికి వెళ్ళకూడదు. మనం ఉప్పు వేయాలి. ఉప్పు వేస్తే ఏమవుతుందంటే ఈ ఉల్లిపాయల్లోంచి ఆయిల్ వస్తుంది మనకి. ఇదిగో సరిపడ ఉప్పు వేసాను. ఇదిగో ఇలాగ ఆయిల్, ఇలాగా దీంట్లోంచి వాటర్ వస్తుంది అనమాట. ఆయిల్ సారీ వాటర్ వస్తుంది. ఇదిగో ఇలా వాటర్ వచ్చాక అప్పుడు మనం ఇదిగో ఈ పచ్చిమిరపకాయలు, సరిపడ పచ్చిమిరపకాయలు, మీకు ఎక్కువ కారం అంటే ఎక్కువ వేసుకోండి, సమానంగా వేసుకోండి. నేను సమానంగా వేసాను. అదిగో పచ్చిమిరపకాయలు, అల్లం, ఇదిగో కొత్తిమీర, కరివేపాకు, ఇదిగో ఇవన్నీ వేసేసాక ఇవన్నీ కూడా బాగా వాటిల్లో మిక్స్ చేద్దాం.
ఓన్లీ ఉల్లిపాయలేనండి, ఇంకేమీ లేదు. గ్యాస్ ప్రాబ్లం ఏమీ రాదు మీకు. నేను వేసేది గోధుమ పిండితో వేస్తున్నాను వడలు. ఉల్లిపాయ వడలు గోధుమ పిండితో వేస్తే చక్కని టేస్ట్ తోటి వస్తాయి. ఇదిగో ఇప్పుడు దీంట్లో కొద్దిగా శనగబద్దలు వేద్దాం. ఎందుకంటే ఈ శనగబద్దలు వేయకపోయినా పర్వాలా, కానీ మనకి ఏంటంటే నోటికి చక్క కమ్మ కమ్మగా తగులుతూ ఉంటాయి. ఇలాగా బద్దలు ఇలాగా వడల్లోంచి తింటుంటే బాగుంటాయి అన్నమాట. ఇది ఇప్పుడు మనం ఇదిగో బియ్యం పిండి వేస్తా కొద్దిగా అలాగా. ఇవన్నీ కూడా పొడిగానే వేసుకోవాలి, ఎందుకంటే అసలు వాటర్ తగల్చకూడదు. మనం తగిల్చామంటే కనుక పలచనైపోతుంది. ఇదేంటంటే ఈ పిండి గోధుమ పిండి చక్కగా బైండ్ అవుతుంది మనకి. ఇదిగో అదిగో అలాగా ఎప్పుడు అంతా అయ్యాక ఒక్క చుక్క నీళ్ళు పోద్దాం. ఇదంతా కూడా మన చూడండి వడలకి పిండి ఎలా కలుపుకుంటాం ఆ రకంగా కలుపుకోవాలి. ఇదిగో ఇప్పటికీ ఈ తడికి ఇది సరిపోయింది మనకి. మనం పిండి కూడాను సమానంగా ఎక్కువ తక్కువలుగా ఒక గ్లాస్ తీసి పెట్టుకున్న పిండిని బట్టి వేసుకుంటూ ఉండండి. గ్లాసు గ్లాసు అని గ్లాసు పట్టదు, అందుకని ఊరికే తీసాను నేను. ఇప్పుడు పిండిలో కొంచెం నీళ్లు పోసాక మనకు తెలుస్తుంది అనమాట బాగా బైండ్ అయిందా లేదా అని. ఉల్లిపాయ వడలు పిల్లలు చక్కగా తింటారండి. వాళ్ళు స్కూల్ నుంచి వచ్చే టైంకి చక్కగా వేడి వేడిగా చేసి పెడితే చక్కగా తింటారు. అందుకని మీరందరూ కూడా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. ఉత్తి ఉల్లిపాయలే, అందులో వేసవకాలం కదా, చలవ చేస్తుంది కూడా ఉల్లిపాయ. మీరు ఈ శనగపప్పు ప్లేస్లో కాస్త పెసరపప్పు కూడా వేసుకుని ఇది కానీ అది కానీ ఏదో ఒకటే, ఇదో అదో ఏదో ఒకటి. ఇదిగో చూసారా, ఈ గ్లాస్ పట్టేస్తుంది అనమాట. నేను తీసుకున్న గ్లాసు కరెక్ట్గా పట్టేసింది పిండి. కమ్మగా ఉంటుందండి గోధుమ పిండి కదా. మనకు శనగపిండి అయితే ఇబ్బంది, కానీ గోధుమ పిండి మూలాన ఇబ్బంది ఉండదు. ఈ వడలు అప్పటికప్పుడు ఎవరైనా వచ్చినా కూడా టక్కుమని చేసి పెట్టేసుకోవచ్చు. ఇదిగో సరిపడ ఉప్పు వేసుకుని చక్కగాను అలాగా ఈ పిండి అంతా చక్కగా కలిపాక మళ్ళీ మీకు చూపెడతాను. ఈ లోపల నూనె కాగుతుంది. ఇదిగోనండి నూనె చక్కగా కాగింది. ఇదిగో పిండి కూడా చూసారా, ఈ రకంగా కలిపాను నేను. అంతా ఉల్లిపాయనండి, దీంట్లో ఉన్నవంతా ఉల్లిపాయ, గోధుమ పిండి, అంతకన్నా ఏం లేదు. కొంచెం కమ్మదనం కోసం శనగపప్పు వేసుకున్నాం అంతే. అది మీ ఇష్టాన్ని బట్టి వేసుకోండి.
లేకపోతే కనుక మానేయండి. కానీ శనగపప్పు పెసరపప్పు వేసుకుంటే నోటికి చక్కగా కమ్మగా తగులుతాయని నేను అలా వేసాను అనమాట. ఉల్లిపాయ వడలు చాలా బాగుంటాయండి. మీకు బంగాళదుంపలు కానీ అవి కానీ ఇవి కానీ ఏం లేకుండా చక్కగా ఈ గోధుమ పిండితోటి ఆరోగ్యంగా వేసుకోవచ్చు. ఎంత బాగుంటాయంటే అంత బాగుంటాయి. ఎవరైనా వచ్చారనుకోండి, శనగపప్పే రుబ్బక్కర్లేదు. మనం కాస్త ఏదో ఒకటి ఇందులో వేసేసి ఈ గోధుమ పిండితో మనం చేసుకుంటే కనుక చాలా బాగుంటాయి వడలు. మీ పెద్దవాళ్ళు కూడా చక్కగా తింటారండి. ఇవి ఏమీ తేడా చేసే వడలు కాదు. మనం ఇందులో ఉపయోగించినవన్నీ ఉత్తి పొడి బియ్యం పిండి, గోధుమ పిండిని, అంతకన్నా ఏమీ లేదు. చాలా ఈజీగా ఎవరైనా చుట్టాలు వచ్చినా ఎవరు వచ్చినా మనం గబుక్కుని చేసి పెట్టుకోవచ్చు అన్నమాట. పకోడీలే వెయ్యక్కర్లేదు, బంగాళదుంపతో బజ్జీలే వెయ్యక్కర్లా. ఇవి వేసి పెట్టండి, వెరైటీగా ఉంటాయి, చక్కగా తింటారు, క్రిస్పీగా వస్తాయి. ఎందుకంటే మనం కొంచెం బియ్యం పిండి కూడా వేసాం కదా, క్రిస్పీగా వస్తాయి. ఇవి వేగాక మళ్ళీ ఏ రంగులో తీస్తాను ఏంటి అనేది మళ్ళీ మీకు చూపెడతాను. ఇదిగోనండి కలర్ చక్కగా ఈ కలర్ వచ్చేలాగా చక్కగా వేయించుకోండి. ఇదిగో చాలా చల్లారాక చాలా బాగుంటాయి. ఇవి గోరువెచ్చగా ఉన్నప్పుడు తినండి, ఎంతో టేస్ట్గా ఉంటాయి. పైనేమో చక్కగా క్రిస్పీగా ఉంటాయి, లోపలేమో మెత్త మెత్తగా మెత్త మెత్తగా మన వీళ్ళు ముసలి వాళ్ళు కూడా తినే పదుల్లో ఉంటాయి ఇవి. ఉత్తి ఉల్లిపాయ చూసారా, ఏమీ లేదు, నేను ఏం వేయలే, ఉత్తి ఉల్లిపాయతో వేసా. మనం ఎవరైనా వచ్చారంటే బంగాళదుంప బజ్జీయో లేకపోతే పకోడీలు ఏవో ఒకటి వేస్తాం కదండి. వాటిని కొంచెం వెరైటీగా మార్చుకోవాలి. ఎప్పుడు మనం ఒకే రకంగా కాకుండా ఇలా కూడా ఆరోగ్యంగా ఇలాగ చేసుకోవాలి. దీంట్లోనూ ఈ శనగబద్దలు కూడా చక్కగా మనకి నోటికి కమ్మకమ్మగా తగులుతాయి. గోధుమ పిండి కమ్మగా ఉంటుంది, ఈ శనగబద్దలు కమ్మగా ఉంటాయి. ఇవన్నీ కూడా కమ్మదనంతో కూడినవి కాబట్టి ఇలా ఒకే సైజులో చక్కగా మీడియంలో పెట్టుకుని చేసుకోండి. మరీ హైలో పెట్టకండి, హైలో పెడితే నలుపు వచ్చేస్తుంది, గబుక్కుని మాడిపోతుంది. లోపల నుంచి వేగాలంటే మనం మీడియంలో పెట్టుకోవాలి, మరీ సిమ్లో పెట్టకూడదు, హైలో పెట్టకూడదు. అలాగా అదే చూసారా ఎలా వస్తున్నాయో, చక్కగా వస్తాయి ఇవి. పాడవ్వు, విరగవు, ఏవి ఇదవ్వు. ఇదిగో బైండ్ అవటానికి మాత్రమే మనం గోధుమ పిండి వేసాం. గోధుమ పిండి కమ్మదనంతో ఉల్లిపాయ తీయదనంతో చక్కగా ఉప్పగా తీయగా కమ్మకమ్మగా ఉంటాయి. మనం కారం ఇంకేమో పచ్చిమిర్చి వేసాం, సువాసనగానేమో ఈ కొత్తిమీర కరివేపాకు వేసాం. ఇదిగో ఈ వాయి కూడా వేగాక మళ్ళీ మీకు నేను చూపెడతాను. ఇదిగోనండి మీ అందరి కోసం ఓన్లీ ఒక్క ఉల్లిపాయ పచ్చిమిరపకాయతో గోధుమ పిండి వేసి ఎంతో ఆరోగ్యకరంగా ఉల్లిపాయ వడలు తయారు చేశాను. ఎందుకంటే ఈవినింగ్ స్నాక్స్ చాలా బాగుంటాయండి. అప్పటికప్పుడు మీరు శనగపిండి కానీ శనగపప్పు నానబెట్టి కానీ అలాంటి వడలు కాకుండా చక్కగా ఆరోగ్యకరమైనవే వేసాం. దీంట్లో అల్లం, పచ్చిమిరపకాయ, కొత్తిమీర అవే వేసాం. కానీ నీకు ఎటువంటి మసాలాలు అవి వేయకూడదు. అయితే అలా వేసినప్పుడు ఈ ఉల్లిపాయ స్మెల్ దాన్ని డామినేట్ చేస్తుంది. మనం ఉల్లిపాయ వడ అంటే ఉల్లిపాయ వాసనే వస్తూ ఉండాలి. అందుకని ఉల్లిపాయ వడలు ఈ రకంగా మీరు చక్కగా పిల్లలు వచ్చే టైంకి వేడివేడిగా చేసి పెట్టారనుకోండి, పెద్దవాళ్ళు కూడా చక్కగా మెత్తగా తింటారు, పిల్లలు చక్కగా ఎంజాయ్ చేస్తారు. ఇది మీరు అందరూ కూడా చేసుకుని మీ పెద్దవాళ్ళకి పెట్టి మీరు తిని మీ పిల్లలకి పెట్టండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.